అందరికీ నమస్తే అండి. Welcome back to our channel. Karthika మాసం నెల రోజులు కూడా తెల్లవారుజామున చేసేటువంటి కార్తీక దామోదర పూజ ఏ విధంగా చేసుకోవాలి, ఎక్కడ చేసుకోవాలి, కార్తీక మాసం నెల మొత్తము చేయలేని వారు ఏ ఏ రోజుల్లో చేయాలి అనే పూర్తి విషయాలను ఈరోజు వీడియోలో షేర్ చేయబోతున్నాను. వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఎక్కడ స్కిప్ చేయకుండా చూడటానికి ట్రై చేయండి. కార్తీక మాసం అంటేనే పవిత్రమైన మాసం. ఈ కార్తీక మాసంలో అందరూ చేయవలసిన పూజ కార్తీక దామోదర పూజ. కార్తీక మాసం అంతా కూడా దామోదరుణ్ణి పూజిస్తాము. అందుకే కార్తీక మాసం కార్తీక దామోదర మాసం అయ్యింది. ఈ కార్తీక దామోదర పూజ ఏ ప్రదేశంలో చేయాలి అంటే సముద్ర తీరంలో కానీ, నదీ తీరంలో కానీ, లేదా బావి దగ్గర ముందుగా స్నానం చేసి ఆ తరువాత అదే ప్రదేశంలో ఈ కార్తీక దామోదర పూజ చేస్తూ ఉంటారండి. ప్రస్తుతం ఇప్పుడున్న లైఫ్ స్టైల్లో ఇవన్నీ కుదరదు కాబట్టి ఇంటి దగ్గరే తులసికోట దగ్గర ఈ కార్తీక దామోదర పూజ చేసుకోవాలి. మనం ఎక్కడైతే పూజ చేస్తున్నామో ఆ ప్రదేశాన్ని పసుపుతో అలికి అష్టదళ పద్మ ముగ్గు కానీ లేదంటే ఈ విధంగా శంకు చక్రాలు కానీ వేసుకోవచ్చు. అయితే ఈ కార్తీక మాసం మొత్తం పూజ చేసేవారు ప్రతిరోజు ఈ విధంగా అలంకరించుకోవాలా అంటే ఇంతలా కాకపోయినా చిన్న పద్మ ముగ్గు వేసుకొని తులసమ్మ దగ్గర నిండుగా ముగ్గులు పెట్టి అలంకరించుకుంటే చూడటానికి తులసమ్మ వారు కలగా ఉంటారండి. శ్రీ మహావిష్ణువుని కార్తీక దామోదరుని రూపంలో ఈ కార్తీక మాసం అంతా పూజిస్తారు. ఈ కార్తీక మాసం అంతా కూడా శ్రీ మహావిష్ణువుని, ఆ శ్రీకృష్ణుణ్ణి దామోదరుడిగా పిలుస్తూ స్వామివారికి ఉసిరి దీపాలు వెలిగించి ఈ మాసం అంతా కూడా ఉసిరి చెట్టు రూపంలోనూ దామోదరుని రూపంలోనూ స్వామివారిని పూజిస్తారు. ఈ కార్తీక మాసంలో తెల్లవారుజామున అంటే కృతికా నక్షత్రాలు ఉన్న సమయంలో చేసే పూజ ఆ శ్రీ మహావిష్ణువుకి చెందుతుందండి. ఈ పూజ బ్రహ్మ ముహూర్తంలో కానీ తెల్లవారుజామున కానీ చేస్తే చాలా మంచిది. ఈ విధంగా ముగ్గు వేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ ముగ్గు మీద ఒక తమలపాకు పెట్టి కొద్దిగా బియ్యం పోసి బియ్యంలో కాస్త పసుపు కుంకుమ వేసి లక్ష్మీనారాయణుల ఫోటో పెట్టుకుంటున్నాను. ఈ కార్తీక మాసంలో స్వామివారిని మట్టి ముద్ద రూపంలో పూజిస్తారు. మీరు పూజ చేసేటప్పుడు ఈ విధంగా ఫోటో పెట్టుకున్నా విగ్రహం పెట్టుకున్నా కూడా చిన్న మట్టి ముద్దను చేసి స్వామివారిగా భావించి పూజ చేసుకోండి. ఇక్కడ వీడియోలో నేను స్వామివారి ఫోటో అలాగే విగ్రహం పెట్టి పూజ చూపిస్తున్నాను. ఓపిక ఉన్నవారు ఈ కార్తీక మాసం ప్రతిరోజు కూడా ఈ కార్తీక దామోదర పూజ చేసుకోవచ్చండి. అనారోగ్య సమస్యలు ఉన్నా ఓపిక లేకపోయినా ఈ కార్తీక మాసంలో ప్రత్యేకించి కార్తీక దామోదర పూజను ప్రతి కార్తీక సోమవారము, ఏకాదశి, క్షీరాబ్ది ద్వాదశి, పౌర్ణమి వంటి ప్రత్యేకమైన రోజుల్లో చేసుకోవచ్చు. ఈ పూజ మనం తెల్లవారుజామునే చేస్తాం కాబట్టి ముందు రోజు రాత్రి పూజకు కావలసినవన్నీ సిద్ధం చేసుకొని పెట్టుకోవాలి.
పూజకు కావాల్సిన పువ్వులు, పండ్లు, వత్తులు, అక్షతలు, దీపారాధన చేయటానికి ప్రమిదలు. ఈ కార్తీక మాసంలో ఉసిరి దీపాలు, పిండి దీపాలకు చాలా ప్రత్యేకత ఉంటుందండి. సో ఉసిరి దీపాలు పెట్టాలి అనుకుంటే మాత్రం ముందు రోజు రాత్రే ఉసిరి దీపాలు కూడా సిద్ధం చేసి పెట్టుకోండి. అలాగే ఒత్తులు కూడా నైటు నూనెలో నానబెట్టి ఉంచుకొని అన్నీ కూడా ఒక దగ్గర పెట్టుకుంటే ఉదయం లేవగానే మనకు పూజ తొందరగా ప్రారంభించుకోవడానికి అవకాశం ఉంటుంది. ఈ కార్తీక మాసంలో సాధ్యమైనంత వరకు మట్టి ప్రమిదల్లో దీపారాధన చేస్తే చాలా మంచిదండి. అలాగే మీ దగ్గర కృష్ణుని విగ్రహం ఉంటే తప్పనిసరిగా ఈ పూజలో పెట్టుకోండి, చాలా మంచిది. ఈ కార్తీక దామోదర పూజ చేయటానికి ముందు గణపతికి పూజ చేసుకోవాలి. అంటే ముందు గణపతిని పూజించుకొని తరువాత కార్తీక దామోదరునికి పూజ చేసుకోవాలి. పూజకి ఈ విధంగా అన్ని సిద్ధం చేసుకొని అలంకరించుకొని దీపారాధన చేసుకున్న తర్వాత ముందుగా గణపతిని పూజించాలి. గణపతికి పసుపు, కుంకుమ, పుష్పం, గంధం, అక్షతలు అన్నీ సమర్పించాలండి. స్వామివారికి ధూపదీపాలు చూపించి పూలతో కానీ అక్షతలతో కానీ పూజ చేసుకొని పత్తి వస్త్రాన్ని సమర్పించి పంచోపచార పూజ చేసుకోవాలి. అవకాశం ఉన్నవారైతే గణపతిని షోడశ మంత్రాలతో అంటే పదహారు ఉపచారాలతో కూడా పూజ చేసుకోవచ్చు. అలాగే గణపతికి నైవేద్యం సమర్పించాలి. నైవేద్యంగా పండ్లను కానీ లేదంటే చిన్న బెల్లం ముక్కని లేదా ఇలా వడపప్పు బెల్లం కలిపి కూడా నైవేద్యంగా పెట్టవచ్చు. మీకు అందుబాటులో ఏది ఉంటే అది పెట్టవచ్చండి. గణపతికి నైవేద్యం సమర్పించి గణపతి అష్టోత్తరాలు కానీ షోడశనామాలు కానీ చదువుకొని గణపతికి పూజ అనేది చేసుకోవాలి. తరువాత కార్తీక దామోదరుని పూజ ప్రారంభించాలండి. స్వామివారిని ఈ మాసంలో మట్టి ముద్ద రూపంలో పూజించాలి అని చెప్పుకున్నాం కదా. సో మట్టి ముద్దను స్వామివారిగా భావించి పూజ అనేది మట్టి ముద్దకు చేసుకోవాలన్నమాట. ఇక్కడ నేను ఫోటోకి పూజ చేసి చూపిస్తున్నాను. మీరు మాత్రం మట్టి ముద్దను చేసి పూజ మట్టి ముద్దకు చేసుకోండి. స్వామివారిని షోడశ మంత్రాలతో పూజించుకోవాలి. ఆచమనం చేసుకొని సంకల్పం చెప్పుకొని స్వామివారికి పుష్పం, గంధం, అలాగే స్వామివారికి కూడా పత్తి వస్త్రం సమర్పించి పదహారు ఉపచారాలతో పూజించుకోవాలి. పూలతో కానీ తులసి దళాలతో కానీ అక్షతలతో కానీ స్వామివారి అష్టోత్తరాలు చదువుకోవాలి. ముఖ్యంగా కార్తీక దామోదర అష్టకం ఉంటుందండి. తప్పకుండా ఈ దామోదర అష్టకం చదువుకుంటూ పూజ అనేది చేసుకోవాలి. చదవటం రాకపోతే ఫోన్లో పెట్టుకొని అవి వింటూ కూడా పూజ చేసుకోవచ్చు. లేదంటే ఓం కార్తీక దామోదరాయ నమః అనే మంత్రాన్ని చదువుకుంటూ ఈ కార్తీక దామోదర పూజ అనేది చేసుకోవచ్చు. అయితే ఈ దామోదర పూజ చేయటానికి ముందే మనము ఇంట్లో నిత్య పూజ చేసుకోవాలండి. ముందుగా ఇంట్లో దీపారాధన చేసి పూజ చేసుకున్న తర్వాత ఈ కార్తీక దామోదర పూజను ప్రారంభించాలి. ఈ కార్తీక మాసంలో స్వామివారిని కార్తీక దామోదరుడి పేరుతో ఎందుకు పూజిస్తారు అనే దానికి మన పురాణాలలో ఒక చిన్న కథ ఉందండి. మనం ఏ పూజ చేస్తున్నా ఆ పూజ మనము ఎందుకు చెయ్యాలి అనే కారణం తెలుసుకొని పూజ చేస్తేనే ఫలితం ఉంటుంది. ఒకరోజు శ్రీకృష్ణుడు మజ్జిగ చిలుకుతున్న యశోదాదేవి వద్దకు వచ్చి ఆకలేస్తుందని అన్నాడంట. వెంటనే యశోదాదేవి ఆ పనిని ఆపి కృష్ణుడికి పాలిస్తుండగా ఇంతలో తను వంటగదిలో పొయ్యి వెలిగించి వచ్చిన విషయం గుర్తొచ్చి పాలు తాగే కృష్ణయ్యను కిందకి దింపి తాను వంటగదిలోకి వెళ్తుంది. తనను పాలు తాగనీయకుండా తన పని చేసుకోవటానికి వెళ్ళిన యశోద పైన కృష్ణుడు కోపగించుకొని అక్కడ ఉన్న వెన్న కుండను పగలకొట్టి ఒక రోలు మీద కూర్చొని తినసాగాడు. బయటకు వచ్చిన యశోదాదేవికి కృష్ణుడు రోలు మీద కూర్చొని వెన్న తింటూ కనిపించాడు. అప్పుడు యశోదాదేవి కృష్ణుని మందలిస్తూ అక్కడ ఉన్న రోలును కృష్ణుడి పొట్టకి ఒక తాడుతో కట్టసాగింది. ఎంత ప్రయత్నించినా కూడా ఆ తాడు కృష్ణుడి పొట్టకు తక్కువవుతుంది. తన తల్లి తనను బంధించడానికి పడే కష్టాన్ని చూడలేని కన్నయ్య ఆ తాడు తన పొట్టకు సరిపోయేలాగా చేసుకొని కట్టించుకుంటాడు. ఆ ధామము అంటే తాడు, తాడుతో ఉదరము కట్టించుకున్నాడు కాబట్టి ధామము ఉదరము కలిపి స్వామివారికి దామోదరుడు అని పేరు వచ్చింది. అలా తల్లి కట్టిన రోలుతో కృష్ణుడు ఆడుకుంటూ ఉండగా రెండు చెట్ల మధ్యలో ఈ రోలు ఇరుక్కుపోతుంది. ఆ రోలును కృష్ణుడు బలవంతంగా లాగటంతో చెట్లు రెండు వేర్లతో సహా పెకిలించుకొని పడిపోయి శాప విముక్తి పొందుతాయి. ఇంతకీ శాప విమోచనం కలిగిన వారు ఎవరంటే కుబేరుని కుమారులు నలకుబేర మణిభద్రులు. రాజభోగాలు అనుభవిస్తూ కొలనులో మద్యాన్ని సేవిస్తూ స్నానం ఆచరిస్తూ అటుగా వెళ్తున్న నారద మునిని పట్టించుకోపోవటంతో నారద మహర్షి శాపం పెట్టడం వలన వాళ్ళిద్దరూ కూడా ఈ విధంగా చెట్లలాగా మారిపోతారు. అప్పుడు శాప విమోచనం చెప్పమని కోరగా మీకు శ్రీకృష్ణుని వలన శాప విమోచనం కలుగుతుందని నారద మహర్షి చెప్తాడు. కృష్ణుడి వలన శాప విమోచనం పొంది వాళ్ళిద్దరూ కూడా కృష్ణుణ్ణి చూసి దామోదరాష్టకాన్ని పఠించారట. అప్పుడు శ్రీకృష్ణుడు ఈ విధంగా వరమిచ్చాడట. ఎవరైతే ఈ కార్తీక మాసంలో నన్ను కార్తీక దామోదరుడిగా పూజించి దామోదరాష్టకం పఠిస్తారో వారికున్న బాధల్ని పాపాలను తీర్చి సకల ఐశ్వర్యాలు సకల శుభాలు కలిగిస్తానని స్వామివారు వరమిచ్చారట. అందువలనే ఈ కార్తీక మాసంలో శ్రీకృష్ణుణ్ణి కార్తీక దామోదరుని రూపంలో పూజిస్తారండి. ఈ విధంగా స్వామివారికి పూలతో తులసి దళాలతో అష్టోత్తరం చేసుకున్న తర్వాత తాంబూలం సమర్పించి నైవేద్యం సమర్పించాలి. తరువాత స్వామివారి దగ్గర ఉసిరి దీపాలు పిండి దీపాలు వెలిగిస్తున్నాను. ఇక్కడ స్వామివారికి మీరు ప్రత్యేకంగా పిండి దీపాలు కానీ ఉసిరి దీపాలు కానీ ఎన్నైనా వెలిగించుకోవచ్చు. లేదంటే రెండు మట్టి ప్రమిదల్లో దీపారాధన చేసి కూడా ఈ పూజ చేసుకోవచ్చు. ఇన్ని అన్నీ కాదండి, ఈ కార్తీక మాసంలో మీ ఓపికను బట్టి మీరు ఎన్ని దీపాలైనా వెలిగించుకోవచ్చు. ఇక్కడ నేను పిండి దీపాలు, ఉసిరి దీపాలు, మట్టి దీపాలు అన్నీ కలిపి పన్నెండు దీపాల వరకు వెలిగించుకున్నాను. అలాగే ఈ కార్తీక మాసంలో పువ్వొత్తులతో అంటే కుంభవొత్తులతో దీపారాధన చేస్తే కూడా చాలా మంచిదండి.
అది కూడా ఆవు నేతితో దీపారాధన చేస్తే ఇంకా మంచిది. karthikamasam ముప్పై రోజులు కాకపోయినా ఇలా ప్రత్యేకంగా చేసుకునే పూజల్లో అయినా ఆవు నేతితో దీపారాధన చేసుకున్న మంచి ఫలితం ఉంటుంది. దీపాలన్నీ వెలిగించుకొని దీపాల మధ్యలో స్వామివారికి కర్పూర హారతిస్తున్నాను. తెలుసుకున్నారు కదండి karthikamasam లో చేసే కార్తీక దామోదర పూజ ఏ విధంగా చేసుకోవాలో. ఈ వీడియోకి సంబంధించి మీకేమైనా సందేహాలు ఉంటే కామెంట్ సెక్షన్ ద్వారా తెలియచేయండి. ఈ వీడియో మీలో కొంతమందికైనా యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే వీడియోని మీ ఫ్రెండ్స్కి అండ్ మీ ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా షేర్ చేయండి. అదేవిధంగా వీడియోని లైక్ చేయటం, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం అస్సలు మర్చిపోకండి. శ్రీమాత్రే నమః.